అందరికీ నమస్కారం అండి. భక్తులు పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం మనకి అక్టోబర్ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలయ్యింది. దీన్ని పురస్కరించుకుని ఏపీఎస్ఆర్టీసీ నుంచి మేము బస్సుల్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా సోమవారం పూట శైవక్షేత్రాలను దర్శించుకోవడానికి పంచారామ దర్శిని బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ప్రతి ఆదివారం రాత్రి బయలుదేరడం జరుగుతుందండి. ఇంచుమించు మూడు ఆదివారాలు మనకి పూర్తయినాయి. ఇప్పుడు లాస్ట్ వారం పదహారో తారీఖున మనకి రావడం జరిగింది నవంబర్ నెలలో. సో ఈ లాస్ట్ వారాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఈ బస్సు ఆదివారం నైట్ బయలుదేరుతుందండి. బస్ స్టేషన్స్ నుంచి ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు బస్ స్టేషన్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి మనకి అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట ఈ క్షేత్రాలని దర్శించుకుని మళ్ళీ అదే సోమవారం రోజు నైట్కి రిటర్న్ అవ్వడం జరుగుతుందండి. వీటి ధర వచ్చి అల్ట్రా డీలక్స్కి పదకొండు వందల రూపాయలు, సూపర్ లగ్జరీకి పన్నెండు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. పుష్ బ్యాక్ ఫెసిలిటీతో ఈ బస్సులు బాగుంటాయి. అదేవిధంగా మనకి స్వామి మాలధారణ చేసిన భక్తులకు శబరిమలైకి పుష్ బ్యాక్ ఫెసిలిటీతో ఆడియో వీడియో ఉన్న బస్సుల్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టార్ లైనర్ బస్సెస్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టార్ లైనర్ బస్సెస్లో సీటింగ్తో పాటు బెర్త్స్ ఉంటాయి. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. విహారయాత్రలకు వెళ్ళే వారికి, స్కూల్స్, కాలేజెస్ వారికి కూడా మేము బస్సులు ప్రొవైడ్ చేస్తామండి. Thank you.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.